హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా Chinthakaya Thokku ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. దీన్ని Chinthakaya Thokku అని లేదంటే Chinthakaya pachadi అని కూడా పిలవచ్చండి. మనకు కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటే అప్పటికప్పుడు తినేయచ్చు కూడా. నేనైతే రోట్లో ప్రిపేర్ చేస్తున్నాను, రోటి పచ్చడిలాగా చాలా బాగుంటుంది. ఇలాగా ఎలా చేయాలో చూసే ముందుగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నేనైతే Chinthakaya Thokku చేసుకోవడం కోసం పావు కిలో చింతకాయలు తీసుకుని కాడలతో ఉన్నవి తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా బాగా తుడుచుకుని ఒక 2-3 గంటల పాటు ఆరబెట్టుకున్నాను నీడలోనే. తడి లేకుండా ఉంటే మనకి ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటుందండి. చూసారుగా చింతకాయలు తడి అంతా కూడా ఆరిపోయిన తర్వాత చింతకాయకు ఉండే కాడలన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలా కాడల్ని కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని చిన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు మిక్సీ జార్లో కనుక గ్రైండ్ చేసుకుంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే రోట్లో దంచుకుంటున్నాను కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, మొత్తం అన్ని చింతకాయల్ని కూడా ఈ విధంగా ముక్కల్లా కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు నేను రోట్లో గ్రైండ్ చేసుకుంటున్నాను కాబట్టి రోల్ శుభ్రం చేసి పెట్టుకున్నానండి. మీరు మిక్సీలో కనుక వేసుకుంటే మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. రోట్లో వేసిన తర్వాత వాటర్ ఏమి యాడ్ చేయకుండా దంచుకుంటున్నానండి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో కనుక గ్రైండ్ చేస్తున్నట్లయితే మరీ ఎక్కువగా కాకుండా స్లోగా ఒకసారి గ్రైండ్ చేసేసుకొని తీసేయాలండి. ఎందుకంటే ఇందులో ఉండే పిక్కలు ఉంటాయి కదా, అవి చాలా వగరుగా ఉంటాయి అన్నమాట. అవి తీసేసుకోవడం కోసం నేను చూసారు కదా ఇక్కడ కచ్చాపచ్చాగా దంచుకున్నాను. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో ఉండే పిక్కలు ఉంటాయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయన్నమాట. అవి మొత్తం కూడా తీసేసుకోవాలి. మనం ఒకేసారి ఎక్కువ స్పీడ్ పెట్టి గ్రైండ్ చేసేసుకుంటే మిక్సీ జార్లో కూడా అవి కూడా నలిగిపోతాయండి. సో పచ్చడి మనకి వగరు వచ్చేస్తుంది. అందుకోసం లైట్గా గ్రైండ్ చేసుకుని అప్పుడు ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. ఈ పచ్చడి చేసుకునేటప్పుడు పిక్కలే కాకుండా కాడలు ఉంటాయి కదండి, అవి కూడా మొత్తం తీసేసుకోవాలన్నమాట. చూసారు కదా, మొత్తం తీసిన తర్వాత మనకి ఇంత గుజ్జు అయితే వచ్చింది. అండ్ నేను తీసిన పిక్కలు అలాగే కాడలు చూసారు కదా ఎన్ని వచ్చాయో. ఇలా చింతకాయల్లోంచి పిక్కలు అలాగే కాడలు సపరేట్ చేసేసుకున్న తర్వాత మనం రోటి పచ్చడిలా చేసుకోవడానికి ఇందులోనే 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. చింతకాయలు చాలా పులుపు ఉంటాయి కాబట్టి కారం కొద్ది ఎక్కువగానే పడుతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి కూడా వేసుకున్నానండి. చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. ఇవన్నీ వేసుకుని ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి, ఏమి వాటర్ అయితే యాడ్ చేయక్కర్లేదు.
వాటర్ వేయపోయినా కూడా మనం ఇలా దంచుకుంటూ ఉంటే బాగానే మెత్తగా నలిగిపోతుందండి. అండ్ మిక్సీ జార్లో అయితే ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత దీన్ని మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనం దీన్ని స్టోర్ చేసుకోవాలంటే 1 ఇయర్ పాటు మెంతిపిండి లేకుండా దంచేసుకుని ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చండి. లేదు అప్పటికప్పుడు తినేయాలనుకుంటే ఈ విధంగా మెంతిపిండి కూడా వేసుకుని మెత్తగా దంచేసుకుని బౌల్లోకి తీసుకున్నాను కదండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలన్నమాట. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇది వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని పోపును బాగా వేయించుకోవాలండి. ఇలా పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా Chinthakaya Thokku, అందులో వేసేసుకోవాలన్నమాట. పోపు వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇది మనం వేడివేడిగా అన్నంలో కలుపుకొని తింటే పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. పులుపు ఇష్టపడే వారికి అయితే చాలా బాగా నచ్చుతుందన్నమాట. మనం ఇందులో వాటర్ కూడా ఏమీ వేయలేదు కాబట్టి మనకి 1 వీక్ టు 10 డేస్ పాటు నిల్వ కూడా ఉంటుందండి. అప్పటికప్పుడు చేసుకున్నా కూడా నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. సో మీరు కూడా ఈ సీజన్లో కంపల్సరీగా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందనేది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.